చారిత్రాత్మక ఘట్టం మాధాపర్ వీరనారీమణుల ఆశీస్సులు తీసుకున్న భారత ప్రధాని మోడీ. అర్ధ శతాబ్దికి పూర్వం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి భారత్ పాకిస్తాన్ యుద్ధంలో భారత వైమానిక దళానికి చెందిన భుజ్ వైమానిక క్షేత్రం ఎయిర్ స్ట్రిప్ పై పాకిస్తానీ జెట్ యుద్ధ విమానాలు బాంబులు కురిపించాయి. ధ్వంసమైన ఆ యుద్ధ విమాన క్షేత్రాన్ని గుజరాత్ రాష్ట్రంలోని కచ్ ప్రాంతంలో ఉన్న మాధాపార్ గ్రామ మహిళలు తమ ప్రాణాలకు సైతం తెగించి డెబ్బై రెండు గంటల్లో తిరిగి నిర్మించారు. మళ్లీ అలాంటి అవసరం తలెత్తితే ఏమాత్రం వెనుకాడబోమని ఆ గ్రామ మహిళలు నేటికీ చెబుతున్నారు. ఆనాటి సాహస కార్యక్రమంలో మూడు వందల మహిళలు పాల్గొనగా వారిలో పదమూడు మంది మాత్రమే ఇప్పుడు సజీవంగా ఉన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన భుజ్ పట్టణంలో జరిగిన ఒక కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆ వీరనారీమణుల ఆశీస్సులు పొందారు. ఆయన వారితో ముచ్చటించారు కూడా. కచ్ జిల్లా కేంద్రమైన భుజ్ పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో మాధాపార్ గ్రామం ఉంది. భుజ్ పట్టణంలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రసంగించిన ప్రధానమంత్రి మోడీ, ఈ మహిళల కారణంగానే అప్పట్లో మన వాయు సైనికులు పాకిస్తాన్పై దాడులు కొనసాగించగలిగారు. ఈ మహిళల ఆశీస్సులు పొందడం నా అదృష్టమని ఆయన పేర్కొన్నారు.